ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు వచనములు ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యీనును కని ఏహోవా వలన నేనొక మనిషిని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయ్యీను భూమిని సేధ్యపరచువాడు కొంతకాలమైన తరువాత కయ్యిను పొలము పంటలో కొంత యహోవాకు అర్పణగా తెచ్చను హేబేలు కూడా తన మందలో తెలిచూలను పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను యహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను కయ్యేనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకునగా యహోవా కయ్యనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి నీవు సత్రియ చేసిన ఎడల తలనెత్తుకునవా సత్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును నీ యెడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఏలుదువనెను కయ్యేను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యేను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను యహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడని కయ్యిను నడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడాయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకున్నట్టుకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు వాడవు నీవు నేలను సేధ్యపరచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై ఉందువనెను అందుకు కయ్యేను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై ఉందును కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయ్యేనును చంపిన ఎడలా వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయ్యేనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యహోవా అతనికి ఒక గురుతు వేశను ఆదికాండము నాలుగవ అధ్యాయము పదహారవ వచనము నుండి అప్పుడు కయ్యీను యహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏ దేనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకను పేరు పెట్టెను హనోకుకు ఈరాదు పుట్టెను ఈరాదు మహుయాయేలును కనెను మహుయాయేలు మథూషాయలును కనెను మథూషాయలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకునెను వారిలో ఒక దాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయు వారికి అందరికి మూలపురుషుడు మరియు సిల్లా తుబల్కయీనును కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తుబల్కయీను సహోదరి పేరు నయమా లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనుష్యుని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితని ఏడంతలు ప్రతిదండన కయ్యను కోసము వచ్చిన ఎడల లెమెకు కోసము డెబ్బది ఏడంతలు నేను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరియొక సంతానమును నియమించననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోషను పేరు పెట్టెను అప్పుడు నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది ఇంతటితో ఆది కాండము నాలుగవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఆరు వచనములు పూర్తి చేయబడినవి